నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
శ్రీరమణ కథలు మిథునం నుంచి ధనలక్ష్మి అనే కథ విందాం. సీతారామాంజనేయులు 8వ తరగతిలో నా క్లాస్మేటు. ఒకే బెంచీలో కూర్చునేవాళ్ళం. సిల్కు చొక్కా, సిల్కు పైజామా, వాచి, 2 ఉంగరాలు, బొద్దుగా నల్లగా నిగనిగలాడుతూ ఉండేవాడు. పెళపెళ్ళాడే ఇస్త్రీ చొక్కా, జేబులో ఎప్పుడూ డబ్బులు గలగల్లాడుతూ ఉండేవి. వీటికి తోడు ఆకుపచ్చ హంబర్ సైకిల్ ఉండడం, సెంటు నూనె గమగమలలో సంషేరుగా స్కూలుకొచ్చే సీతారామాంజనేయులంటే మా అందరికీ కొంచెం ఈర్ష్యగానే ఉండేది. వీటన్నిటి వల్ల సంక్రమించిన దర్జా కాకుండా అసలు పెద్దరికం ఇంకోటి కూడా ఉంది అతనికి. అదేంటంటే ఈశ్వరయ్య అనే ఓ పెద్ద ఆయనకి పిల్లలు లేకపోతే దగ్గరివాడు దాయాది పిల్లడని సీతారామాంజనేయుల్ని దత్తు చేసుకున్నాడు. ఆయన ఇప్పుడో కాసేపో అనే స్థితిలో ఉండి ఇంటి దీపం పెళ్ళి కళ్ళారా చూడాలని తహతహలాడితే దత్తపుత్రుడి పెళ్ళి ధనలక్ష్మితో జరిపించేశారు. అంచేత సీతారామాంజనేయులు మా స్కూలు మొత్తం మీద పెళ్ళైన విద్యార్థి. ధనలక్ష్మి కూడా మా బళ్ళోనే 3వ క్లాసు చదువుతూ ఉండేది. ఈశ్వరయ్య గారు ఒకటి తెలిస్తే ఈశ్వరుడు వేరొకటి తెలిచాడు. ఇప్పుడో కాసేపో అనుకున్న ఈశ్వరయ్య గారు తిప్పుకుని తేరుకుని యథావిధిగా దుకాణంలో కూర్చుని వ్యాపారం చూసుకోవడం మొదలుపెట్టారు. గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారు. మా సీతారాముడొచ్చి నాకు ఆయుష్ పోశాడు అని పెద్ద ఆయన మురిసిపోయాడు. ఆయన బతికిపోవడం బాగానే ఉంది, కానీ అకాల వివాహం రామాంజనేయులకి కొంచెం ఇబ్బందిని బోలెడు పెద్దరికాన్ని తెచ్చిపెట్టింది. అసలే అమిత మితభాషి, పైగా తనని విచిత్రంగా కొంచెం హేళనగా అందరూ చూస్తున్నారనే అనుమానం కొంత. ఎవ్వరూ అతన్ని ఎరా అని పిలిచేవారు కాదు. నాతో మాత్రం కొంచెం చనువుగా ఉండేవాడు. నేను మాత్రం ఏమోయ్ అని పిలిచేవాణ్ణి. అతనికి అప్పుడప్పుడు హోంవర్క్ దస్తూరి మార్చి నేను చేసి పెడుతూ ఉండేవాణ్ణి. దానికి బదులుగా గ్రౌండ్లో తన సైకిల్ మీద 3-4 రౌండ్లు కొట్టడానికి ఛాన్స్ ఇచ్చేవాడు.
ఆకుపచ్చ హంబర్ సైకిలు, పైగా బ్రూక్స్ సీటు, డైనమో, తళతళ్లాడే నికెల్ స్పోక్స్తో కాసేపైనా దాని మీద సవారీ చెయ్యడం అంటే నా ప్రాణానికి అది చిన్న విషయం కాదు. ఒకరోజు సైన్స్ క్లాస్లో కోడిగుడ్డులో భాగాలు చెప్పమని మాస్టర్ అడిగితే పైన పెంకు లోపల కోడిపిల్ల అన్నాడు రామాంజనేయులు. సైన్స్ ఆయన రెచ్చిపోయి అతని పెద్దరికాన్ని పక్కన పెట్టి రామాంజనేయుల్ని బెంచి ఎక్కించారు. పాపం తల వంచుకుని వేలి ఉంగరాలు తిప్పుకుంటూ నిలబడ్డాడు. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు సరిగ్గా అదే సమయానికి ధనలక్ష్మి గల్లు గల్లున గజ్జల చప్పుడుతో పరిగెత్తుకొచ్చి రొప్పుతూ రోస్తూ తరగతి గుమ్మంలో నిలబడి, ఇదిగో రామాంజనేయులు, నాకు పెన్సిల్ కావాలి అని బిగ్గరగా అక్కడి నుంచే అరిచింది. ఒక్కసారి క్లాస్ అంతా గొల్లుమంది. అసలే బెంచి మీద అవమాన భారంతో కుంగిపోతున్న రామాంజనేయులకి నెత్తిన పిడుగు పడ్డట్టయింది. ఆకుపచ్చ పట్టులంగా, పట్టు జాకెట్టు, మెడలో ఎర్రరాళ్ల నెక్లెస్సు, కంటినిండా కాటుక, గట్టిగా అల్లిన ఒంటి జడ, 8 ఏళ్ల ధనలక్ష్మి క్లాసు నవ్విన నవ్వుకి బిత్తరపోయి తత్తరపడి గల్లు గల్లును పారిపోయింది. పాపం క్లాసు నిశ్శబ్దంగా ఉంది. ధనలక్ష్మి గజ్జల చప్పుడు క్రమంగా దూరమైంది. మాస్టారు కోడిగుడ్డు పాఠం మళ్ళీ అందుకోబోతుంటే రామాంజనేయులు ఆంజనేయుడిలాగా ఒక్కసారిగా డెస్క్ మించి కిందికి దూకాడు. రోషం కమ్మేసిన అతని ముఖం తుమ్మల్లో పొద్దుగూకినట్లుంది. చరచరా బయటకు నడిచి వరండాలో సైకిల్ స్టాండు పెద్ద చప్పుడయ్యేలా తీసి అక్కడే సైకిల్ ఎక్కాడు. వెళుతూ క్లాస్ గుమ్మంలో ట్రింగ్ ట్రింగుమని బెల్ల కూడా కొట్టాడు. అంతటి వెర్రి ధైర్యం జరిగిన అవమానంలోంచి వచ్చిందే గాని పాపం అతను పెద్ద మనిషే. జరిగిన దానికి మాస్టారు కంగు తిన్నారు. ఏమీ అనలేక, ఒరేయ్ వీడి పుస్తకాలు యావత్తు తెచ్చి స్టాఫ్ రూమ్లో పెట్టు రాస్కెల్ అని క్లాస్ లీడర్కి పురమాయించి తిరిగి కోడిగుడ్డు పాఠంలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ సీతారామాంజనేయులు స్కూలు పక్కకి రాలేదు. ధనలక్ష్మి కూడా బడి ఆవరణలో మళ్ళీ కనిపించలేదు. ఎటూ కొట్టు మీద నాకు సొంత మనిషి అవసరమే, కాస్త మంచి చెడు లాభం నష్టం తెలుసుకుంటాడు అని ఈశ్వరయ్య గారు సరిపెట్టుకున్నారు. ఎప్పుడైనా వాళ్ళ దుకాణానికి వెళితే రామాంజనేయులు కనిపించేవాడు. మాట మంచి ఉండేది కాదు, ఏదో ముక్తసరిగా ఓ చిన్న నవ్వు తప్ప.
సీతారామాంజనేయులు స్కూలు మానేయడం వల్ల అప్పుడప్పుడు హంబర్ సైకిల్ తొక్కే అదృష్టం నాకు పోయింది. 10వ తరగతి తర్వాత ఇంటర్కి పక్క ఊరు వెళ్ళాలి. అప్పుడు ఎటూ సైకిల్ యోగం పడుతుందని ఆనందపడుతోన్న తరుణంలో మా స్కూల్ని జూనియర్ కాలేజీ చేశారు. నా చదువుతో పాటు దరిమిలా డిగ్రీ కాలేజీ కూడా అయ్యింది. ఇహ జన్మకి సైకిల్ యోగం లేదని అర్థమైపోయింది. అత్యవసర మార్కులతో ఏదో గట్టెక్కాం అనే లెక్కలో మెల్లిగా డిగ్రీలోకి వచ్చి పడ్డాను. అసలు రామాంజనేయులు స్ఫూర్తితో నాకు చదువు మానేయాలనే కోరిక ఉండేది. అయితే రామాంజనేయులు వాళ్ళ నాన్న తీసుకున్నంత తేలిగ్గా మా నాన్న తీసుకోకపోగా, వాళ్ళకంటే వ్యాపారాలు ఉన్నాయి, మనకే ఉంది బూడిదా, ఎన్టీఆర్ పుణ్యమా అని కరణీకాలు కూడా పోయాయి, అక్షరం ముక్క లేకపోతే అడుక్కు తినాల్సిందే అని చాలా ఘాటుగా దీవించాడు. ఒకరోజు ఈశ్వరయ్య గారికి ఈశ్వరుడి ఆజ్ఞ అయింది. ఆయన పోయాక తెలిసిందేమంటే, ఎటూ ఎవడో పరాయివాడికి పోయేదే కదా అని చేరదీసిన గుమాస్తాలు నలుగురు కలిసి దుకాణం దోచేశారని, కరిమింగిన వెలగపండులాగా అయ్యిందని, ఇవ్వాల్సిన బాకీలకి రావాల్సిన జమలకి సరికి సరి, హళ్ళికి హళ్ళి సున్నకి సున్నా అయ్యింది. దుకాణం మూతపడింది. 20 ఏళ్ల సీతారామాంజనేయులు, 17 ఏళ్ల ధనలక్ష్మి మిగిలారు. దత్తపుత్రుడు అవడం వల్ల ఈశ్వరయ్య గారికి వంశం మాత్రం నిలిచింది. ఒకరోజు సెంటర్లో కనిపించి, మీకోసమే చూస్తున్నా, ఓసారి మా ఇంటికి వస్తారా అన్నాడు రామాంజనేయులు. వెళ్ళాను. అంగడి వీధిలో ఇంటి మీద ఇల్లు, అందులో ఓ చిన్న గది, ముందు రేకుల వరండా. ఇంట్లో అడుగు పెట్టగానే, ఇదిగో ఆయన వచ్చాడు అన్నాడు రామాంజనేయులు ముక్తసరిగా. అంతకుముందు నా గురించి ఏం చెప్పాడో తెలీదు. కూర్చో అన్నయ్య, నీతో కొంచెం మాట్లాడాలి, లోపల నుంచి రేకుల వరండాలోకి వస్తూ అంది ధనలక్ష్మి. ఆ రోజు ఎప్పుడో బుట్ట బొమ్మలా ఉన్న ధనలక్ష్మిని క్లాస్ రూమ్ గుమ్మంలో చూడడం తప్ప మళ్ళీ ఎప్పుడూ చూడలేదు. ఇదే మళ్ళీ చూడడం. వయసుకు మించిన పెద్దరికం, మాటల్లో ఎంతో పొందిక స్ఫురించింది. మా పరిస్థితి మీకు తెలిసే ఉంటుంది. ఉన్నట్టుండి వీధిన పడ్డాం. ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. మీ ఫ్రెండ్ సంగతి తెలుసుగా. అదేమన్నా అంటే ఏ కొట్లోనో పొట్లాలు కట్టే ఉద్యోగం చేస్తానంటాడు. నా వల్ల చదువు చెట్టెక్కిందంటాడు. చీమలకి చక్కెర దొరకగాలేంది మనుషులం, మనకి నాలుగు మెతుకులు దొరకవా అని ధైర్యం చెప్పబోతే ఉన్నదుండగా నాకు గుదిబండని నిన్ను తగిలించారు అని చిరాకు పడతాడు. ఎంత చెడ్డా, ఈశ్వరయ్య గారు దత్తుడు అంటారు కదా.
సర్లే, ఆ సోదాపి అసలు విషయం చెప్పు అన్నాడు సూటిగా రామాంజనేయులు. ఏం లేదన్నయ్య, ఇక్కడే ఈ వసారాలో పిండిమర పెట్టాలని ఆలోచన చేశాం. ఊళ్ళో ఎక్కడా లేవు కదా, గిరాకీ ఉంటుందని ఆశ. మిషను 10,000 అవుతుందన్నారు. నగా నట్రా అమ్మితే అంతవరకు వస్తుంది, కానీ కరెంటు సామానికి 3,000 అవుతుందిట. అందుకని మరకి 3,000 తగ్గుతుంది. నువ్వు కాస్త మీ ఫ్రెండ్తో బెజవాడెళ్ళి కంపెనీ వాళ్ళకి నచ్చజెప్పి తగ్గే 3,000 వాయిదాల మీద తీసుకునేట్టుగా ఒప్పించాలి. మీ రామాంజనేయులు రెండో ముక్క మాట్లాడితే నాలిక అరిగిపోతుందనుకుంటాడు. కాస్త నువ్వు సాయం వెళ్ళి ఈ పని సానుకూలం చేసి పెట్టాలన్నయ్యా అడిగింది ధనలక్ష్మి. ఓ, దానికేం భాగ్యం, కంపెనీ వాళ్ళు ఆ మాత్రం వాయిదాలు ఇస్తారులే అని భరోసా ఇచ్చాను. వారం తిరగకుండానే పిండి మర బిగించారు. ఊళ్ళో 10 మందికి తెలియడానికి ఆట్టే రోజులు పట్టలేదు. ఎప్పుడూ ధనలక్ష్మి అక్కడే ఉండి మర నడపడం, ఆపడం, బెల్టులు మార్చటం, కోనులు సరిచేయడం, చిన్న చిన్న మరమ్మతులు చేయడంతో సహా అన్నీ నేర్చుకుంది. అప్పుడప్పుడే బస్తీ కళ వస్తోన్న ఊళ్ళో ఏకైక పిండిమర అవ్వడం వల్ల తొందరలోనే అందుకుంది. ఆదివారం నాడు అరటి మొలచింది, సోమవారం నాడు అన్న వారాల పాటలాగా. నెల తిరిగేసరికి పిండిమరకి రోజుకి 12 గంటలు తిరిగేటంత గిరాకీ వచ్చేసింది. బియ్యం, నూకలు, గోధుమలు, మినుములు, పెసలు పిండి కోసం తెచ్చుకునేవాళ్ళు. తర్వాత నెలలో ఇవన్నీ తనే తలొక బస్తా తెప్పించి నిలవపెట్టింది. అక్కడే సరుకు కొనుక్కోవడం, అక్కడే మరాడించుకుని వెళ్ళడం. జనం ఈ సౌకర్యం బాగానే ఉంది అనుకున్నారు. బెజవాడ కంపెనీ వాళ్ళ వాయిదాలు తీరిపోయాయి. పసుపు కొమ్ములకి ఇంకో మిషను వాళ్లే బిగించెళ్ళారు. ఇప్పుడు సమస్త పిండి రకాలే కాకుండా పసుపు కూడా మరపట్టడం మొదలైంది. మర కట్టేసే వేళకి మానిక నిండా చిల్లరొచ్చేది. చిల్లర శ్రీ మహాలక్ష్మి అని మురిసిపోయేది. చిల్లర 10 రూపాయల వంతు పొట్లాలు కట్టి హోటళ్ల వాళ్ళకి, ఇతర షాపుల వాళ్ళకి 100కి 10 రూపాయల లాభానికి అమ్మేది. పొద్దుటే పిండి మర షెడ్డు ఊడిస్తే సమస్త పిండి రకాలు, పసుపు, రోడ్డు దుమ్ము దువ్వతో కలిసి ఒక సరికొత్త దినుసు చేరేది. 5 గుప్పిళ్ళు ఓ పొట్లంగా కట్టి సున్నిపిండి పేరు మీద అమ్మడం ప్రారంభించింది ధనలక్ష్మి.
రోజు 20 పొట్లాల దాకా అయ్యేవి. అమ్మకాలు బాగానే ఉండటం చేత కవర్లు చేయించి దాని మీద వాణిశ్రీ కలర్ ఫోటోతో పాటు సమస్త వనమూలికలతో తయారైంది, చర్మ సౌందర్యానికి తప్పక వాడండి ధనశ్రీ సున్నిపిండి, వెల 1 రూపాయి మాత్రమే అని అచ్చు కూడా వేయించింది. ఊడ్చిన సరుకుని బట్టి సున్నిపిండి ఆదాయం ఉండేది. ధనలక్ష్మి మళ్ళీ నగా నట్రా ఏర్పాటు చేసుకుంది. పెద్దరికం పెరిగింది. కొడుకు పుట్టాడు. ఈశ్వరని పేరు పెట్టుకుంది. రామాంజనేయులు అంతగా ఇష్టపడకపోయినా ధనలక్ష్మిని అందరూ ధనమ్మ అని పిలవడం మొదలెట్టారు. పిండిమర ఊళ్ళో ఓ కొండ గుర్తయ్యింది. పిండిమర మెలకువలన్నీ ఇప్పుడు ధనమ్మకి కొట్టిన పిండి. ఎట్లాగూ బియ్యాలు అపరాలు అమ్ముతూనే ఉన్నాం కదా, కాస్తో కూస్తో పెట్టుబడికి డబ్బుంది. ఉప్పు చింతపండు కూడా తెచ్చుకుంటే మళ్ళీ మన కిరాణా వ్యాపారం మన గుమ్మంలోకి వస్తుంది కదా. పిండిమర పుణ్యమా అని మన ఇల్లు సెంటర్ అయిపోయింది. ఇంట్లోనే కొట్టు పెడితే వచ్చినంత బేరం వస్తుంది, నీకు కూడా చేతి నిండా పనుంటుంది అని సలహా ఇచ్చింది. వారం తిరగకుండానే సంచుల్లో డబ్బాల్లో సరుకు దిగింది. సీతారామాంజనేయులు మళ్ళీ ఓ కొట్టువాడయ్యాడు. మనం చిన్నవాళ్ళం, సెంటర్లో పెద్ద షాపుల వాళ్లతో పోటీ పడాలంటే ఒకటే చిట్కా, మన దగ్గర సమస్తం దొరుకుతాయని పేరు పడాల. ధనియాలు, దాసించెక్క, గుగ్గిలం, గురిగింజలు, కరక్కాయలు, కచ్చూరాలు అన్నీ మన కొట్లో ఉండాలి. వాటి వల్ల మన కొట్టుకి పేరు వస్తుంది. పేరు వస్తే బేరాలు వాటంతట అవే వస్తాయి. వ్యాపార సూత్రం చెప్పింది ధనలక్ష్మి. రామాంజనేయులు మొదట్లో కొంచెం రోషపడ్డా సూత్రం అమలుపరిచి ధనమ్మ చెప్పింది నిజమేనని నిరూపించాడు. రాత్రి పొద్దుపోయాక కొట్టు సర్దుకోవడం, అక్కడే పడుకోవడం, మళ్ళీ పిండిమర చప్పుడుతో వీధి మేల్కొనేది. నేను బీఈడీ పూర్తి చేసి సాయంగల విన్నపాలై ఉన్న ఊళ్ళో చదివిన స్కూల్లో 1000 రూపాయల కన్సాలిడేటెడ్ జీతం మీద ఉద్యోగంలో చేరాను. సొంత ఊరు, సొంత భార్య, కొంత నయం కదా. వద్దంటే వినకుండా ఫిబ్రవరి నెలలో నా పెళ్లి ముహూర్తం పెట్టారు. అమ్మాయి BA final year. పరీక్షలు అవనండి అంటే అదేం పర్వాలేదు, పరీక్షలు పరీక్షలే, పెళ్ళి పెళ్ళే అన్నారు పెద్దలు. సుముహూర్తానికి అందరూ తరలడం, పెళ్ళవడం జరిగింది. 3 నెలల తర్వాత పెళ్లి కూతురు పరీక్ష తప్పడము, నెల తప్పడము రెండూ జరిగాయి. శుభలేఖల్లో చిరంజీవి సౌభాగ్యవతి శకుంతల బ్రాకెట్లో BA అని ఏ ముహూర్తాన్ని అచ్చువేశారో కానీ ఆ బ్రాకెట్లు విడకపోగా మనమేమి ఈ మహానగరంలో ఊళ్ళేలాలా, ఉపన్యాసాలు ఇవ్వాలా అని సాగదీస్తూ శకుంతల ఇద్దరు పిల్లల తల్లిగా సెటిల్ అయిపోయింది. అద్దె నవలలు, సకుటుంబ వారపత్రికలు చదువుకోవడం, రేడియో వినడం, తిట్టుకుంటూనే టీవీలో సమస్త సీరియల్స్ చూడడం శకుంతల వ్యాపకాలు. నా బడి రాబడి కూడా శకుంతలని గొప్పగా ఆనందపరచలేకపోయాయి. అలాగని పెద్ద బాధ లేదు. ఇంటి సరుకంతా నేను రామాంజనేయుల షాపులోనే కొనేవాణ్ణి. ధనమ్మ చాలా ఆత్మీయంగా అంతవరకు జరిగిన కొత్త సంగతులన్నీ అరమరికలు లేకుండా చెప్పేది. ఓ రోజు నే వెళ్ళేసరికి భార్యాభర్తలిద్దరూ ఘర్షణ పడుతున్నారు. నువ్వేదో పెద్ద ఇందిరాగాంధీ అనుకుంటున్నావు, నోరు కాస్త కట్టేయకపోతే మర్యాద దక్కదు, తెలివితేటలు మాకు ఉన్నాయి. రామాంజనేయులు అరుపులకి ధనమ్మ బిక్కమొహం వేసుకుంది. నా వైపు చూసి, నువ్వు చెప్పన్నయ్యా న్యాయం, ప్రతిదానికి నేను అరుస్తానట. రోజంతా పిండిమరలో ఉంటే గొంతు పెంచి మాట్లాడడం అలవాటైంది, అది కూడా అపచారమేనా? ధనమ్మ సంజాయిషీకి బదులు ఏం చెప్పాలో తెలియక తికమక పడుతూ ఉంటే, మాట మార్చకు, నీకు మొగుడి మీద లక్ష్యం ఉంటే రాత్రి అలా చేస్తావా అని కసిరాడు మళ్ళీ. ఏమిటి తప్పు? మంత్రసానితనం ఒప్పుకున్నాక ఏదొచ్చినా పట్టాలా. అన్నయ్య జరిగింది చెబుతాను, ఎవరి తప్పో నువ్వు చెప్పు. నిన్న అర్ధరాత్రి వేళ నాయుడు గారు స్వయంగా వచ్చి తలుపు తట్టి వైద్యానికి సొంటి కొమ్ము కావాలంటే ఈ మగాడు కిటికీలోంచి లేదన్నాడు. నేను ఉంది అన్నాను. డబ్బాలన్నీ వెతికి నాయుడు గారికి సొంటి పెక్కి ఇచ్చాను. 10 పైసల బేరానికి కక్కుర్తి పడ్డావని తెల్లార్లు నన్ను సాధించాడు. పైగా పెద్ద ఆయన దగ్గర ఈయన గారి మాట పోయిందట. మీ ఫ్రెండ్ పెద్ద తెగుదారు, నేను కక్కుర్తి ముండని అంటూ ఎక్కిళ్ళు పెట్టింది ధనమ్మ. అప్పుడేమో గుదిబండా గుదిబండా అన్నాడు, ఇప్పుడు చూస్తే ఈ తీరు. ఇహ చాల్లే నోర్ముయ్ అన్నాడు మితభాషి. నేను ఏ తీర్పు చెప్పలేదు. కానీ మూడో రోజున నాయుడుగారి పచారీ సరుకుల ఖాతా వేరే కొట్లోంచి రామాంజనేయులు కొట్లోకి మారింది. రామాంజనేయులు కాజా తిన్నాడు.
రామాంజనేయులు ధనలక్ష్మిల కథ తర్వాత ఏమైందన్నది రెండో భాగంలో తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.